అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే చాలామంది మగవాళ్ళు ఓపీలో నన్ను కన్సల్ట్ అయినప్పుడు చెప్పే ఒక కామన్ ప్రాబ్లం ఏమిటి అని అంటే, సెక్స్ చేద్దాము అనుకున్నప్పుడు పెన్నిస్ పెద్దగా అవుతుంది, గట్టిగా అవుతుంది అండి. కానీ కరెక్ట్గా పొజిషన్లోకి వెళ్ళి ఇట్లా వెజైనాలోకి ఇన్సర్ట్ చేసి సెక్స్ చేద్దాం అనుకునే టైంకి పెన్నిస్ మెత్తగా అయిపోయి బెండ్ అయిపోతుంది, స్టిఫ్నెస్ మెయింటైన్ అవ్వట్లేదు. లేదు అని అంటే సెక్స్ చేస్తున్నప్పుడు ఇట్లా ఇన్సర్ట్ చేసి సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా పెన్నిస్ మధ్యలో సాఫ్ట్గా అయిపోయి మెత్తగా అయిపోయి స్లిప్ అయిపోతుంది పెన్నిస్ అనేది చాలామంది కామన్గా చెప్పే ఒక ప్రాబ్లము. అయితే ఇటువంటి సెక్షువల్ సమస్యలు రావటానికి గల కారణం ఏమిటి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, jai andrology and menshealth. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. నేను మగవాళ్ళలో ఎటువంటి సెక్షువల్ సమస్యలున్నా, ముఖ్యంగా అంగస్తంభన, శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్కి నేను ట్రీట్మెంట్ చేస్తాను. చాలామంది మగవాళ్ళు నన్ను ఓపీలో కన్సల్ట్ అయినప్పుడు చెప్పే ఒక కామన్ సెక్షువల్ ప్రాబ్లం అంగస్తంభన సమస్య వాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటే, సెక్స్ చేద్దాము, సెక్స్ కోరికలు వచ్చి సెక్స్ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళకి ఇమీడియట్గానే పెన్నిస్ పెద్దగా అయింది, గట్టిగా అయింది. కానీ ఎప్పుడైతే కరెక్ట్గా ఇట్లా పార్ట్నర్ పైకి వెళ్ళి ఇన్సర్ట్ చేసి సెక్స్ చేద్దాం అనుకుంటారో సడన్గా పెన్నిస్ సాఫ్ట్ అయిపోయి మెత్తగా అయిపోయి వెజైనాలోకి వెళ్లకుండా కిందకి బెండ్ అయిపోయింది. అండ్ ఇంకొంతమందిలో సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా పెన్నిస్ మధ్యలో మెత్తగా అయిపోయి స్లిప్ అయిపోయింది. సో ఇటువంటి సెక్షువల్ సమస్యలు ఎదుర్కోవటానికి అంగస్తంభన సమస్యకి ముఖ్య కారణం ఏమిటి అని అంటే, వాళ్ళకి పెన్నిస్ లోపల ఉండే కార్పోరా క్యావర్నోజా అనే మజిల్ ఉంటుంది. ఆ కార్పోరా క్యావర్నోజా అనే మజిల్ డ్యామేజ్ అయిపోవటం వల్ల స్టార్టింగ్లో ఎరెక్షన్ బాగానే వస్తుంది, అంటే హార్మోన్స్ నార్మల్గానే ఉంటాయి వాళ్ళకి, పెన్నిస్కి వచ్చే బ్లడ్ ఫ్లో బాగానే ఉంటుంది. కానీ పెన్నిస్ లోపల ఉండే మజిల్ డ్యామేజ్ అయిపోవటం వల్ల పెన్నిస్కి వచ్చిన బ్లడ్ని ఆ మజిల్ ఎక్కువసేపు హోల్డ్ చేసి ఉంచలేదు. నార్మల్గా ఎరెక్షన్ మెయింటైన్ అవ్వాలి అని అంటే పెన్నిస్ లోపలికి బ్లడ్ వచ్చింది వచ్చినట్లు లీక్ అయిపోకుండా పెన్నిస్ లోపలే ఉంటేనే ఎరెక్షన్ అనేది మెయింటైన్ అయ్యి సెక్స్ చేయగలరు. కానీ ఈ సెక్షువల్ సమస్యలు ఎదుర్కొనే వాళ్ళలో కొంతమందిలో ఏమైందంటే ఆ పెన్నిస్ లోపల ఉండే మజిల్ డ్యామేజ్ అయిపోవటం వల్ల పెన్నిస్కి వచ్చే బ్లడ్ ఎక్కువసేపు హోల్డ్ అవ్వకుండా ఉండకు హోల్డ్ అవ్వకుండా ఉండటం వల్ల స్లోగా లీక్ అయిపోతూ ఉంటుంది అనమాట. దాన్ని వీనస్ లీక్ అంటారు. సో ఈ వీనస్ లీక్ ప్రాబ్లం ఉండే చాలామందిలో సెక్షువల్గా వాళ్ళు ఎదుర్కొనే సమస్య ఎలా ఉంటుంది అని అంటే, స్టార్టింగ్ స్టేజెస్లో పెన్నిస్కి బ్లడ్ వస్తుంది, కానీ అది ఎక్కువసేపు పెన్నిస్లో ఉండదన్నమాట. కరెక్ట్గా ఇట్లా పొజిషన్లోకి వెళ్ళంగానే ఆ బ్లడ్ అనేది స్లోగా లీక్ అయిపోవటం వల్ల ఎరెక్షన్ తగ్గిపోవటము, లేదు అని అంటే సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా పెన్నిస్ మధ్యలో మెత్తగా అయిపోవటము లాంటి సెక్షువల్ సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. సో ఎవరిలో అయితే సెక్షువల్గా ఈ ప్రాబ్లమ్ని ఎదుర్కొంటున్నారు, సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా పెన్నిస్ మధ్యలో మెత్తగా అయిపోతుంది, లేకపోతే కరెక్ట్గా పొజిషన్లోకి వెళ్ళినప్పుడు పెన్నిస్ సాఫ్ట్ అయిపోయి సెక్షువల్గా ఇబ్బంది పడుతున్నారు, ఫస్ట్ మీకు ఈ ప్రాబ్లంకి కారణం ఏమిటి, పెన్నిస్ లోపల మజిల్ ఎలా ఉంది, ఆ మజిల్ స్మూత్గానే ఉందా, హార్డ్ అయిపోయిందా, లేకపోతే వీనస్ లీక్ అంటారు, పెన్నిస్ లోపలికి వచ్చిన బ్లడ్ పెన్నిస్లోనే ఉంటుందా లేకపోతే లీక్ అయిపోతుందా అనేది ఫస్ట్ కరెక్ట్గా తెలుసుకోవాలి.
సో ఫస్ట్ ఈ ప్రాబ్లంకి కరెక్ట్గా రీజన్ ఏంటి అనేది తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాబ్లంకి మనము సొల్యూషన్ అనేది చెప్పొచ్చు. ఎవరైతే సెక్షువల్గా ఈ సెక్స్ చేస్తున్నప్పుడు సడన్గా పెన్నిస్ మధ్యలో మెత్తగా అయిపోతా, లేకపోతే కరెక్ట్గా ఫోర్ ప్లేలో ఉన్నప్పుడు పెన్నిస్ గట్టిగానే ఉండి పొజిషన్లోకి వెళ్ళినప్పుడు సెక్షువల్గా పెన్నిస్ మెత్తగా అయిపోతే ఇబ్బంది పడుతున్నారు, ఫస్ట్ అసలు మీ ప్రాబ్లంకి కారణం ఏంటి అనేది తెలుసుకొని మీ ప్రాబ్లంకి సొల్యూషన్ కావాలి అనుకుంటే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఫైవ్ ప్లేసెస్లో ఎక్కడైనా సరే హాస్పిటల్ నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు సెక్షువల్గా ఏ ప్రాబ్లం ఉన్నా దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చెప్తాను.